గత కొన్ని వీడియోల నుండి టెట్ మరియు డిఎస్సికి ఉపయోగపడే విధంగా సోషల్ కంటెంట్కు సంబంధించి బిట్స్ను మనం ప్రాక్టీస్ చేస్తున్నాము. ఈ వీడియోలో మనము sixth class social text book నుంచి తెగలు సామాజిక నిర్ణయాధికారం అనే లెసన్కు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. బిట్స్ చూద్దాము. వివిధ రకాల సమాజాలను డ్యాష్గా పిలుస్తారు. తెగలు, కులాలు, మతాలు, ప్రాంతాలు. ఆన్సర్ తెగలు. గిరిజన తెగలు డ్యాష్ ప్రాంతాలలో జీవనం సాగిస్తారు. అటవీ, నగర, గ్రామీణ, పట్టణ. సో ఆన్సర్ అటవీ ప్రాంతంలో. తెగలలో తెగలోని సభ్యులందరూ ఒకరినొకరు డ్యాష్గా తలుస్తారు. శత్రువులు, స్నేహితులు, బంధువులు, భగవంతుని. బంధువులుగా. సహజ వనరులు డ్యాష్ ఉమ్మడి ఆస్తి. కుటుంబానికి, దేశానికి, రాష్ట్రానికి, తెగకు. తెగకు. కుటుంబంలో డ్యాష్ నిర్ణయాధికారం ఎక్కువగా ఉంటుంది. పురుషునికి, స్త్రీకి, వృద్ధులకు, పిల్లలకు. పురుషునికి. పాఠంలోని గోండ్లు డ్యాష్ జిల్లాలోని వారు. కరీంనగర్, ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్. ఆదిలాబాద్. గ్రామ పెద్దను నిర్ణయించడంలో డ్యాష్ నిర్ణయమే కీలకం. వృద్ధుల, మండలి, మహిళల, తెగ. మండలి. డ్యాష్ మండలిలో మాట్లాడే అవకాశం లేదు. గోండ్లకి, తెగవారికి, మహిళలకు, వృద్ధులకు. మహిళలకు. పంచాయతీ ఎవరినైనా దోషిగా నిర్ణయించినట్లయితే అతనికి డ్యాష్ విధిస్తుంది. జరిమానా, మరణశిక్ష, గ్రామ బహిష్కరణ, జైలు శిక్ష. జరిమానా. డ్యాష్ కోరితే తీర్పులో మార్పులు చేస్తారు. నిందితులు, పెద్దలు, బాధితుడు, సాక్షులు. బాధితుడు. పట్ల అంటే యజమాని, గ్రామ పెద్ద, గ్రామ సేవకుడు, పురోహితుడు. గ్రామ పెద్ద. పట్ల డ్యాష్ జవాబుదారి. కుటుంబానికి, తెగకి, పంచాయతీకి, దేవునికి. పంచాయతీకి. గోండుల ఆచారాల్లో, వ్యవస్థలలో డ్యాష్ సంవత్సరం నుండి మార్పులు చోటు చేసుకున్నాయి. పంతొమ్మిది నలభై యాభై, పంతొమ్మిది అరవై డెబ్బై, పంతొమ్మిది డెబ్బై పంతొమ్మిది ఎనభై, పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది ముప్పై.
పంతొమ్మిది నలభై, పంతొమ్మిది యాభై. డ్యాష్ ఎన్నిక తర్వాత గ్రామ పెద్ద తన స్థానాన్ని కోల్పోతాడు. ముఖ్యమంత్రి, మండల అధ్యక్షుని, సర్పంచ్, ఉప సర్పంచ్. సర్పంచ్. హైమన్ డార్ఫ్ ఒక dash anthropologist, architect, archaeologist, geologist. Anthropologist. మన దేశంలో చాలా రాష్ట్రాల్లో ఉండే తెగలు ప్రధానంగా ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. పట్టణాలు, గ్రామాలు, అడవులు, నగరాలు. అడవులు. ఒక తెగలోని సభ్యులంతా ఒకే మూల పురుషుని నుండి వచ్చామనే భావన, సహజ వనరులను ఉమ్మడి ఆస్తిగా భావించుట, ధనిక పేద తారతమ్యాలు పాట పాటించకపోవడం పైవన్నీ. పైవన్నీ. తెగలో నిర్ణయాధికారం ప్రధానంగా వీరికి ఉంటుంది. స్త్రీలు, పిల్లలు, పురుషులు, దేవతలు. పురుషులు. తెగ సమూహాలలో సామాన్యంగా కనిపించేవి వివిధ విశ్వాసాలు, ఆచారాలు, పాటలు, నృత్యాలు, చిత్రకళలు, పైవన్నీ. పైవన్నీ. గిరిజన ప్రజలను గురించి అధ్యయనం చేసేది డాక్టర్లు, లాయర్లు, ఆర్కియాలజిస్టులు, ఆంథ్రోపాలజిస్టులు. ఆంథ్రోపాలజిస్టులు. పంతొమ్మిది నలభైలో తెలంగాణకు వచ్చిన చెంచులు, కొండరెడ్లు కొండరెడ్లు గోండ్లు గురించి అధ్యయనం చేసి పుస్తకాలు రాసింది William James Jones, Führer Haimendorf, Shakespeare, Max Muller. Führer Hyman Haimendorfs. గోండులలో గ్రామ పెద్ద తన అధికారాన్ని వీరి వద్ద నుండి పొందుతాడు. పంచ్ పంచాయతీ, పురుషుడు యజమానిగా ఉండేవారితో ఏర్పడిన మండలి. పై రెండు స్త్రీ మండలి. పై రెండు పంచాయతీ నుండి పురుషుడు యజమానిగా ఉండేవారితో ఏర్పడిన మండలి నుండి.
గోండు గ్రామ పంచాయతీ సమావేశాలు క్రమబద్ధంగా జరగవు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు జరుగుతాయి. పై రెండు నెలకోసారి జరుగుతాయి. పై రెండు క్రమబద్ధంగా జరగవు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు జరుగుతాయి. గోండు పంచాయతీ నిర్వహించే విధులు: పండుగల తేదీలు, వివాహం, విడాకులు, తగాదాలు పరిష్కారం, కర్మకాండ, విధి విధానం, పైవన్నీ. డి పైవన్నీ. పండుగ తేదీలు, వివాహం, విడాకులు, తగాదాలు పరిష్కారం, కర్మకాండ, విధి విధానం. గోండు పంచాయతీల సంయుక్త సమావేశం జరిగేది గ్రామాల మధ్య సమస్యలు వచ్చినప్పుడు, వాతావరణం అనుకూలించనప్పుడు, అంటువ్యాధులు ప్రబలినప్పుడు, అయోమయ పరిస్థితి నెలకొన్నప్పుడు. గ్రామాల మధ్య సమస్యలు వచ్చినప్పుడు. గోండు పంచాయతీలలో తీర్పులు ఇచ్చేటప్పుడు రెండు వర్గాల అభిప్రాయాలను తెలుసుకుంటాడు, సాక్షులను విచారిస్తాడు, గత తీర్పులను పరిశీలిస్తాడు, పెద్దలతో చర్చిస్తాడు. పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. ప్రతి గ్రామానికి ఉండే పెద్ద పట్ల, పటేల్, పట్వారీ, మునసబు. పట్ల గ్రామం ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించిన కుటుంబపు వ్యక్తి, గ్రామ పెద్ద, సంధానకర్త, సామాజిక కార్యకర్త, పై వారందరూ. పై వారందరూ. ఈ సంవత్సరాల నుంచి గోండుల ఆచారాల వ్యవస్థలో మార్పులు చోటు చేసుకున్నాయని హైమన్ డార్ఫ్ వివరించాడు. పంతొమ్మిది నలభై పంతొమ్మిది వందల యాభై ఆ సంవత్సరాల్లో. గ్రామ పెద్ద తన స్థానాన్ని కోల్పోవడానికి గల కారణం వివాదాల పరిష్కారానికి పోలీస్ స్టేషన్లు, కోర్టులకు వెళ్ళుట, సర్పంచ్ను ఎన్నుకొనుట, పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రారంభం కావడం, పైవన్నీ. పైవన్నీ. గిరిజన సమాజంలో గ్రామ పెద్ద వ్యవహరించాల్సిన తీరు: అందరికీ అనుకూలంగా ఉండడం, వారి అభిప్రాయాలకు విరుద్ధంగా ప్రవర్తించకపోవుట, తెగ సంక్షేమం కోసం తన సంపదను ఖర్చు చేయుట, పైవన్నీ. పైవన్నీ. ఇవి ఈ లెసన్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. మరి యొక్క వీడియోలో నెక్స్ట్ లెసన్ గురించి బిట్స్ను మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.